Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా అనేదాన్ని సిరీస్ అండి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ సిరీస్ మొత్తం ప్లేలిస్ట్లో ఉంటుందండి, మీరు ప్రతి ఎపిసోడ్ చూసుకోవచ్చు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అవని, రిషి, మాధవ్ రెస్టారెంట్లో ఉన్నారు కదండి, అక్కడ వరకు చెప్పుకుందాం. అక్కడ నుంచి కంటిన్యూ అవుదాం. సరే సరే సారీ ఊదుకుంటూ సూప్ తాగుతూ మాధవ్ని చూసింది. అనగనగా ఓ వర్షం కురవని రాత్రి అనగానే కళ్ళు తేలేసి చూసింది అవని. దానికంత బిల్డప్ ఎందుకు, మామూలుగా చెప్పొచ్చు కదా అని లోపలే అనుకుంది. మాధవ్ ఆగలేదు, ఫ్లోలో వెళ్తున్నాడు. ఓ వర్షం కురవని రాత్రి ఫోన్ కాల్ మాట్లాడుతుండగా ఆగి ఉన్న నా బైక్ని ఓ అమ్మాయి దబేన్ల గుద్దింది అంటూ సౌండ్ చేస్తూ తన రెండు చేతులు దూరంగా పెట్టి ఢీ కొట్టాడు గబుక్కున మాధవ్. అవని అతని వైపు అదిరిపడి చూసింది. కింద పడిపోబోయి బ్యాలెన్స్ చేసుకున్నాను. నాకు వీరావేశం వచ్చింది. కోపంగా స్టాండ్ వేసి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చాను. అప్పుడేమైందో తెలుసా అవని అంటూ అవని వైపు చూశాడు మాధవ్. తెలీదు అన్నట్టు అడ్డంగా తల ఊపి తన ముందు ఉన్న బౌల్ పక్కకి నెట్టి టిష్యూతో చేతులు తుడుచుకుంది అవని. ఆ అమ్మాయి నా బండిని పచ్చడి చేసి కూడా నన్నే తిట్టింది అని మాధవ్ మాటలకి అవని ఆశ్చర్యంగా ముఖం పెట్టింది. ఇప్పుడు నువ్వు షాక్ అయినట్టే నేను షాక్ అయ్యాను. ఈడియట్, రోడ్డు మీద బండి ఆపి ఏం చేస్తున్నావు అంటూ నా మీద రివర్స్ అయింది. నేను ఊరుకోకుండా కళ్ళు కనిపించట్లేదా అంటూ తిట్టేశాను. ఆ తర్వాత పచ్చడైన నా బండికి అమౌంట్ పే చేసి ఆమె వెళ్ళిపోయింది అంటూ ఆగాడు మాధవ్. సరే అక్కడితో క్లోజ్ అయిపోయింది కదా, ఇంకేంటి మరి? తన సందేహం వెళ్ళబుచ్చింది అవని. అవ్వలేదు, ఇంకా ఉంది అంటూ రెండు చేతులు తల మీద పెట్టుకుని వెనక్కి జరిగినట్టు కూర్చున్నాడు మాధవ్. అవని ఏమైందోనని తెగ క్యూరియాసిటీతో వింటోంది మాధవ్ చెప్పేది. ఆ రోజు మా అమ్మా నాన్నతో పాటు పెళ్లి చూపులకి వెళ్ళాను. అక్కడే పెద్ద ఫిట్టింగ్ పడింది అని అన్నాడు నీరసంగా. ఏంటిది, కొంపతీసి ఆ అమ్మాయి పెళ్లి కూతురా అంటూ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అడిగింది అవని. కొంపదీయకుండానే ఆ అమ్మాయే నిట్టూరుస్తూ అన్నాడు మాధవ్. అవని షాక్ అయినా అంతలోనే తేరుకొని, ఆ అమ్మాయి నిన్ను రిజెక్ట్ చేసిందా అని అడిగింది. లేదు అన్నాడు మాధవ్. మరి ఓకే చేసిందా అని అడిగింది. అన్నాడు. మరి ఇంకేం చేసింది? అవనికి విసుగొచ్చేసింది మాధవ్ ఏం చెప్పకపోయేసరికి. రిషి కోసం చుట్టూ చూసింది. అతను కాల్ మాట్లాడుతున్నాడు ఇంకా. గడ్డం కింద చేతిని పెట్టుకుని తన పతివైపు చూపులు తిప్పింది అవని. సిస్టర్, ఇంకా చెప్పడం అవ్వలేదు అని అంటున్న మాధవ్ మాటలకి వింటున్నా వింటున్నా బ్రదర్ అని అంది తడబాటుగా అవని. మాధవ్ చెప్పడం కొనసాగించాడు. నేను ఆ అమ్మాయి వారం రోజులు కాల్స్ మాట్లాడుకున్నా. తనని నేను చూడలేదు, నన్ను తను చూడలేదు. మాటల్లోనే నచ్చేసింది. తీరా పెళ్లి చూపులకు వెళ్లే ముందు గొడవ వేసుకుంది. నేను ఊరుకోకుండా తిట్టేశాను. ఇప్పుడేం నాతో మాట్లాడలేదు అని ముఖం వేలాడదీసుకున్నాడు మాధవ్.
ఓహో ఇదా జరిగింది అని అంది అవని. ఇంకా అవలేదు సిస్టర్ అంటున్న మాధవ్ మాటలకు కళ్ళు తేలేసి ఇంకా కూడా ఉందా అని నీరసంగా ముఖం పెట్టింది అవని. రిషి వచ్చి కుర్చీ వెనక్కిలా కూర్చున్నాడు. ఇద్దరు అతని వైపు తలలు తిప్పి చూశారు. ఇంకా అవలేదా మీ సుత్తి అంటూ ఫోన్ టేబుల్ మీద పెట్టేశాడు అతను. నువ్వేంటి అప్పుడే వచ్చావు, ఇంకా మాట్లాడడం అవ్వలేదు అన్నాడు మాధవ్. ముందు మెక్కండి, తర్వాత చూద్దాం అన్నాడు రిషి. ఫుడ్ రావడం, సర్వ్ చేయడం అయింది. తిన్న వరకు మాట్లాడితే బాగోదని రిషి గట్టిగా చెప్పడంతో తినడం మీద ఇద్దరూ దృష్టి పెట్టారు. లాస్ట్లో స్వీట్ తిందాం తింటూ ఇప్పుడు చెప్పే బ్రదర్ అంది అవని. ఎక్కడి వరకు చెప్పాను అని ఒక క్షణం ఆలోచించాడు మాధవ్. అదే అదే పెళ్లి చూపులు అంది అవని. ఆ అవును కదా, అక్కడే పెద్ద చిక్కు వచ్చి పడింది సిస్టర్. పెళ్లి చూపులు జరిగాయా, నేను వెంటనే నో చెప్పా. తర్వాత తను ఎవరో తెలిసి సారీ చెప్పాలని ఇంటికి వెళ్తే నా ముఖం మీద తలుపేసింది అని అన్నాడు నిట్టూరుస్తూ. అమ్మాయి తలుపేస్తే నేనైతే చెంప మీద అచ్చు వేసేదాన్ని అని అంది అవని. మాధవ్ దిగాలుగా చూశాడు అవని వంక. లేకపోతే ఏంటి, మీ ఇద్దరు ఆల్రెడీ ఒక రిలేషన్ స్టార్ట్ చేయడానికి కమిట్ అయిపోయారు. ఆ తర్వాత నువ్వేం తెలుసుకోకుండా వెళ్ళి రిజెక్ట్ చేస్తే ఆ అమ్మాయి ఎంత అవమానంగా ఫీల్ అవుతుంది. ఒకవేళ మీ ఇద్దరు ముందే ఏమనుకోకపోయినట్లయితే సరే మీకు పడలేదు ఓకే, ఇద్దరికి సెట్ అవ్వదు అంటే సరే. అలా కాకుండా మాటలన్నీ జరిగిపోయాక ఏదో చిన్న ఇన్సిడెంట్ పట్టుకుని అలా అనడం తప్పు కదూ అని అంది అవని. గడ్డిపెట్టి వెదవకి ఒక డైలాగ్ విసిరి ఫోన్లో తలదూర్చాడు రిషి. నేను అసలే బాధలో ఉన్నానురా అని చిన్నబుచ్చుకున్న ముఖంతో అన్నాడు మాధవ్. పక్కనోడికి నీతులు చెప్పే ముందు పాటించాలి అని మాధవ్ భుజం మీద చేయి వేసి రిషి పెదవి విరిచాడు. దెప్పి పొడుస్తున్నావా అని అన్నాడు మాధవ్. ఎగ్జాక్ట్లీ, రిషి భుజాలు కదిలించాడు. సరే తప్పే చేశాను, ఇప్పుడు నా ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్పండి అని అడిగాడు మాధవ్. నాకు ఇలాంటివి తెలియదు, రిషి చేతులెత్తేశాడు. రిషి వైపు గుర్రుగా చూశాడు మాధవ్. నీ సంగతి నాకు తెలియదా అన్నట్టు ఉన్నాయి మాధవ్ చూపులు. రిషి అసలు మాధవ్ వైపు చూడనేలేదు. మెల్లిగా రిషి వైపుకు వంగి, ఎన్నిసార్లు అర్ధరాత్రి నన్ను గోడ దూకించలేదురా నువ్వు, నీ వల్ల నేను ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపానో మర్చిపోయావా అని గుర్రుగా చూస్తూ అడిగాడు మాధవ్. ఐడియాస్ నావే, ఇప్పుడు కూడా రమ్మంటే నేను గోడ దూకుతాను అని నవ్వాడు రిషి. మాధవ్ ముఖాన్ని నల్లగా పెట్టుకున్నాడు.
నీవు ఆ టైంలో అలా ఎందుకు అన్నావో చెప్పి క్లియర్ చేసుకో బ్రదర్, సింపుల్ అని అంది అవని. అవుతుందంటావా సిస్టర్ అని మాధవ్ అడిగాడు. నిజాయితీతో ప్రయత్నించు, ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది అని అంది అవని అభయమిస్తూ. మాధవ్ ముఖంలో రిలీఫ్నెస్ వచ్చింది కాస్త. ఇంతకీ ఆమె పేరు అని అడిగింది. మాధవ్ సిగ్గుపడ్డాడు. సత్య అని అన్నాడు నెమ్మదిగా. పేరు బావుంది అని అవని నవ్వుతూ చెప్పింది. Thank you sister, thank you so much. Madhav తెగ మురిసిపోయాడు. ఆ తర్వాత మాధవ్ వెళ్ళిపోగా రిషి అవని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయారు. ఓ రోజు మధ్యాహ్నం రాహిణి ఫౌండేషన్ నుంచి అవని ఇంటికి వెళ్ళాలి అనుకుంది. పేషెంట్స్ని ఒకసారి చూసి వెళ్ళిపోవాలి అనుకుని అటువైపుకు వెళ్ళగా కొందరు భోజనాలు చేస్తుంటే మరికొందరు నిద్రలో ఉన్నారు. అక్కడ జాయిన్ అయిన వాళ్ళు అనారోగ్యం పాలైతే కనీసం టాబ్లెట్స్ కూడా కొనలేని వాళ్ళు. అవని వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా వెళ్ళిపోతుంటే ఒక రూమ్ దగ్గరికి వచ్చేసరికి అరుపులు వినబడుతున్నాయి. అవని అడుగులు అక్కడే ఆగిపోయాయి. లోపల నుంచి మాటలు స్పష్టంగా వినబడుతున్నాయి. ఎప్పుడు చూడు నీ ముఖమే చూడలేకపోతున్నాను. ఇప్పటి వరకు ఎక్కడో ఎవరితోనూ తిరిగి వచ్చావు కదా, ఆలోపే రాకపోతే వస్తావు, మనశ్శాంతి లేకుండా చేస్తావు. లోపల నుంచి ఒక మగ గొంతు వినపడుతోంది. నేను బయటికి వెళ్ళి భోజనం తీసుకొస్తాను. ఓ అమ్మాయి స్వరం మెల్లిగా వచ్చింది. మహాతల్లి, మళ్ళీ రావద్దు అని అతను గట్టిగా అరుస్తున్నాడు. ఆమె ఏం సమాధానం చెప్పకుండా తలుపు తీయగానే అవని కనిపించింది. క్షణకాలం ఆశ్చర్యపోయింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి వైపు చూసింది అవని. ఆమె కళ్ళు తడిదేరి ఉన్నాయి. అవనికి జాలి వేసింది. ప్రాబ్లం ఏంటి అని అవని అడిగింది. ఏం లేదు మేడం, లంచ్ టైం అయింది కదా, భోజనం తీసుకొచ్చుకోవడానికి వెళ్తున్నాను చిరునవ్వుతో చెప్పింది ఆమె. అవని తలాడించగా ఆమె వెళ్ళిపోయింది. వాళ్ళకి పెళ్లి మరో పది రోజుల్లో ఉంది అనగా అతనికి బ్రెయిన్ ట్యూమర్ అని తెలిసింది. అది ఒక రకమైన క్యాన్సర్. ట్రీట్మెంట్ కోసం రాహిణి ఫౌండేషన్ గురించి తెలిసి వచ్చారు. అవని వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూనే ఉంది. ఆ అమ్మాయిని లెక్క చేయకుండా మాట్లాడుతున్నాడు అతను, తిడుతున్నాడు. ఆ అమ్మాయి అతని కోసం తన జీవితాన్ని కూడా వదిలేసుకోవడానికి సిద్ధమైంది. అతను ఎన్నన్నా అతన్ని అంటిపెట్టుకుని ఉంది. అతనికి సేవలు చేస్తోంది. అలాంటి అమ్మాయిని తిడుతుంటే అతనికి ఆవేశం వచ్చింది. అవనికి విసురుగా లోపలికి నడిచింది. అవనిని చూడగానే మేడం అంటూ సరిగ్గా కూర్చున్నాడు అతను. అసలు బుద్ధుందా నీకు? ఆ అమ్మాయికి నీతో ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఎలాగైనా నీ ప్రాణాలు కాపాడుకోవాలని పోరాడుతోంది. అలాంటి అమ్మాయికి రుణపడి ఉండాలి. అంతేకాని ఇలాంటి మాటలతో బాధ పెట్టకూడదు. ఛ, అలాంటి నీచమైన మాటలు నోటికి ఎలా వస్తాయి? అయినా సరే నిన్ను ఒక్క మాట కూడా అనలేదు తను. నీకోసమే ప్రతిక్షణం తలడిల్లిపోతుంది. నిన్ను ఎలాగైనా బ్రతికించమని డాక్టర్స్ కాళ్ళ వేళ పడుతోంది. అలాంటి అమ్మాయిని అన్ని మాటలు అంటావా? ఆ అమ్మాయిని పొందే అర్హత నీకు లేదు. అవని చాలా గట్టిగా తిట్టేసింది అతన్ని.
అవని తిడుతున్నా అతనేం బాధపడలేదు, కోపం తెచ్చుకోలేదు. పైపెచ్చు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. నిజంగానే తన్ని పొందే అర్హత నాకు లేదు మేడం. అతని మాటల్లో అర్థం అవనికి బోధపడలేదు. ఆ కోపంలో ఏమీ పట్టించుకోకుండా బయటకు వచ్చింది అవని. ఆ అమ్మాయి కోసం ఎదురు చూస్తూ ఉండగా ఆ అమ్మాయి భోజనం పట్టుకుని వచ్చింది. అవనిని చూడగానే పలకరింపుగా నవ్వింది. అవని కుర్చీల నుంచి లేచిన దగ్గర దగ్గరికి వెళ్ళింది. అతని తల్లిదండ్రులను పిలిపించండి. అన్ని మాటలు పడుతూ ఇక్కడ ఎలా ఉంటున్నారు? అవని ఆ అమ్మాయిని ఆవేదనగా చూస్తూ అడిగింది. దానికి బదులుగా ఆ అమ్మాయి చిరునవ్వు నవ్వింది. నాకు అర్థమైంది మా మాటలు మీరు విన్నారని. కానీ మీకు తన మాటల్లో విసుగు, కోపమే కనబడుతుంది. కానీ ఆ కఠినమైన మాటల వెనుక ప్రేమ నాకు కనబడుతుంది మేడం. తనతో ఉండి నా జీవితాన్ని నాశనం చేసుకుంటానని నన్ను ఎలాగైనా తన నుంచి దూరం చేయాలని చూస్తున్నాడు. తనే లేకపోతే నాకు జీవితం ఎక్కడిది అనే నిజాన్ని గ్రహించలేకపోతున్నాడు. ఎలాగైనా తనని బ్రతికించుకుంటాను అంటే వినట్లేదు. నన్ను తనకి దూరంగా వెళ్ళిపోమంటున్నాడు. ప్రేమించాను కదా మేడం, అంత తేలిగ్గా వదులుకోలేను అని వెంటనే ఆమె తేరుకుంది. గబగబా కళ్ళు తుడుచుకుంది. మీరు ఆ మాటలు పట్టించుకోవద్దు అవనికి చెప్పేసి వెళ్ళనా అన్నట్టు చూసింది ఆమె. అవని అలాగే ఆలోచించుకుంటూ వచ్చింది బయటకి. డ్రైవర్ రెడీగా ఉన్నాడు. ఇంటికి బయలుదేరింది అవని. ఆ అమ్మాయి చెప్పిన మాటలు విన్న తర్వాత మనసంతా ఎలాగో అయిపోయింది అవనికి. ఒకప్పుడు రాహిణి కూడా ఇలాగే చేసింది. రిషిని దూరం పెట్టడానికి తన్ను తానే తక్కువ చేసుకుంది. అతన్ని నిందించింది. అతనికి తన మీద అసహ్యం కలిగేలా చేసింది. కానీ రిషి నమ్మలేదు. ఆమె ప్రాణాలు పోయే వరకు ఆమెను విడవలేదు. ఇంటికొచ్చిన శాంతమ్మ పిలుపు వినిపిస్తున్నా అవనికి తినబుద్ధి కాలేదు. హాస్పిటల్లో తను మాట్లాడిన వ్యక్తి కండిషన్ ఏంటో తనకి బాగా తెలుసు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. అతన్ని ఎలాగైనా బ్రతికించాలని డాక్టర్లు చూస్తున్నారు. తను చూసిన ఆరుగురు పేషెంట్స్కి ఒక్కొక్క బాధ. ఆ ఆలోచనలతోనే సాయంత్రం వరకు గడిపేసింది అవని. రిషి సాయంత్రం ఇంటికొచ్చాడు. ఆమె ముభావంగా ఉండడం అతను గమనించి ఆమె చేతిని పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఏమైంది? ఆమెనే చూస్తూ అడిగాడు. ఆమె అడ్డంగా తల ఊపింది. రోజులు రోజులా కనిపించట్లేదు నువ్వు ఇవాళ. చెప్పు ఏమైంది? అనునయంగా ఆమె చెంప మీద చేవేసి అడిగాడు. అవని అతని ముందు దాచలేక మధ్యాహ్నం జరిగిన సంఘటన మొత్తం చెప్పింది. ఆమె చెప్పింది అతను విన్నాడు. అవనిని అక్కడ ఉంచడం అతనికి కరెక్ట్ కాదనిపించింది.
తెలియని వాళ్ళకి ఏదైనా జరిగితేనే అయ్యో పాపం అంటూ ఆ విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది అవని. కానీ ఇప్పుడు రోజు చూస్తున్న మనుషులకి, వ్యక్తులకి ఏదైనా అయితే ఆమె మామూలు అవ్వలేదని అతనికి అర్థమైపోయింది. సడన్గా మానేయమంటే ఆమెకు అనుమానం వస్తుంది. తనే అనవసరంగా ఆమెకు ఆ బాధ్యత అప్పగించేశాడేమో. ఆమె ఒంటరిగా ఉండి ఏవేవో ఆలోచించకూడదని అతను అలా చేశాడు. కానీ ఇప్పుడు అందరి గురించి ఆలోచిస్తూ డిస్టర్బ్ అవుతూనే ఉంటుంది అవని. అతను తనకి చేతనంత వరకు చేయాలనుకున్నాడు. అంతేకాని అందరి బాధలను నెత్తి మీద వేసుకుని ఏడుస్తుంటే అతను ఊరుకోలేడు. కథ కొనసాగుతుంది. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో చెప్పండి. ఓ చిన్న కామెంట్ మన ఛానల్ని గ్రోత్ అవ్వడానికి యూజ్ అవుతుంది. మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఓ చిట్టి లైక్ చేయండి. ఆ లైక్ చాలా చాలా యూజ్ అవుతుందండి. ప్రస్తుతం మనం ట్వంటీ కే ఫ్యామిలీ అయిపోయాం. Thank you very much.